హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to our YouTube channel. ఈరోజు కొన్ని ప్రధాన దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని ఒకసారి చూసేద్దాం. కోడ్ ఎఫెక్ట్, తెలంగాణ నిరుద్యోగులకు మరో షాక్ తగిలింది. ఇప్పటికే పలు పరీక్షలు వాయిదా పడడంతో ఉద్యోగ అభ్యర్థులు తీవ్ర ఆందోళన చెందుతుండగా తాజాగా మరో పరీక్ష పోస్ట్ పోన్ అయింది. టీఎస్ జెన్కోలో అసిస్టెంట్ ఇంజనీర్ AE, chemist ఉద్యోగాల నియామక రాత పరీక్ష వాయిదా పడింది. ఇదంతా కూడా ఎన్నికల కారణంగా జరిగిందని చెప్పి భావించవచ్చు. మార్చి 31వ తేదీన జరగాల్సిన పరీక్షను వాయిదా వేస్తున్నట్లు జెన్కో ఒక ప్రకటనలో తెలిపింది. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాతే పరీక్షల తేదీని మరలా ఒకసారి ప్రకటిస్తామని జెన్కో యాజమాన్యం పేర్కొంది. నిరుద్యోగులకు కుచ్చుటోపి, భార్యనగరంలో కుంభకోణం బయటపడింది. నిరుద్యోగుల అవసరాలను ఆసరాగా చేసుకుని కొందరు దొంగలు ఏకంగా 524 కోట్లు దోచేశారు. దీనిపై దేశవ్యాప్తంగా 50కి పైగా కేసులు కూడా నమోదయ్యాయి. ఈ కేసు ఆధారంగా ఈడీ రంగంలోకి దిగింది. కేవలం 15 రోజుల వ్యవధిలోనే 524 కోట్లు వసూలు చేసింది ఈ ముఠా. అలాగే మరొక ప్రధాన దినపత్రికలో చూసుకుంటే కోడ్ ముగిశాకే గురుకుల పోస్టింగులు, సర్వీస్లో ఇబ్బందులు లేకుండా ఉండేందుకే ఇప్పటికే 8,705 మంది అభ్యర్థులకు నియామక పత్రాలు, దివ్యాంగుల కోట, కొన్ని జిల్లాల పత్రాల పెండింగ్, ఎన్నికలు ముగిశాకే వారికి అలాట్మెంట్ లెటర్లు, ఆ తర్వాతే అందరికీ పోస్టింగ్ అని ట్రిప్ అధికారులు వెల్లడించడం జరుగుతుంది. బీసీ గురుకులాల్లో 9 కేటగిరీల్లో మొత్తం 9,210 పోస్టులకు భర్తీకి చర్యలు చేపట్టిన ఇటీవలే 8,708 పోస్టులను ఫలితాలను ప్రకటించింది. 8,304 పోస్టులను భర్తీ చేసింది. DL, JL, PGT, TGT, PD, librarian కేటగిరీలో ఎంపికైన అభ్యర్థులకు సొసైటీలకు కేటాయిస్తూ నియామక పత్రాలు గత నెల 15వ తేదీన అందజేయడం జరిగింది. అభ్యర్థులందరికీ ఒకేసారి పోస్టింగ్ ఆర్డర్లు. ట్రిప్ అన్ని పోస్టుల అభ్యర్థులకు ఒకేసారి పోస్టు ఆర్డర్లు ఇవ్వాలని నిర్ణయించింది. అలాగే హైకోర్టు తీర్పు మేరకు నియామకాలు చేపట్టండి, గురుకుల అభ్యర్థుల వినతి. అందరికీ ఒకేసారి సొసైటీలు పోస్టింగ్స్ ఆర్డర్స్ ఇచ్చే ప్రక్రియ మొదలు పెట్టనున్నాయి. లేదంటే ఇప్పటికే నియామకమైన అభ్యర్థులకు పోస్టింగ్స్ ఇస్తే తదుపరి అలాట్మెంట్ పొందే అభ్యర్థులు సర్వీసులో జూనియర్లుగా పడే అవకాశం ఉందని, వారికి ప్రమోషన్లలో ఇబ్బందిగా మారే అవకాశం ఉందని చెప్పి ట్రిప్ తెలియజేయడం జరిగింది. ఎక్సైజ్ కానిస్టేబుల్ శిక్షణకు సీఎం గ్రీన్ సిగ్నల్. ఏప్రిల్ 1వ తేదీన రిపోర్ట్ చేయాలని అభ్యర్థులకు ఆదేశాలు. ఏప్రిల్ 4 నుండి అధికారికంగా శిక్షణ ప్రారంభం. ఏప్రిల్ 1న ఎక్సైజ్ శిక్షణ విభాగానికి రిపోర్ట్ చేయాలని సమాచారం ఇచ్చారు. ఏప్రిల్ 4వ తేదీన అధికారికంగా శిక్షణ ప్రారంభిస్తున్నట్టు ఎక్సైజ్ ఉన్నతాధికారులు వెల్లడించారు. అయితే లేటుగా వచ్చే అభ్యర్థులు ఏప్రిల్ 13వ తేదీ వరకు ఛాన్స్ ఉంది. దాంతోపాటు మొదటి బ్యాచ్లో 120 మంది, మొత్తము 614 పోస్టులకు గాను 406 మంది పురుషులు, 203 మంది మహిళలు ఎక్సైజ్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు అర్హత సాధించారు. 420 మందికి పైగా సుముఖత వ్యక్తం చేసినట్టు తెలిసింది. తొలుత 120 మందితో తొలి బ్యాచ్ను సిద్ధం చేసి 45 రోజుల పాటు శిక్షణ ఇవ్వనున్నారు. మిగతా వారిని ఫీల్డ్ ట్రైనింగ్కు పంపనున్నారు.
భారీగా బ్యాక్లాగ్, ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో మిగిలిపోతున్న పోస్టులు, ఒకే అర్హతలున్న కొలువులన్నింటికీ దరఖాస్తు చేసుకుంటున్న అభ్యర్థులు, రెండు అంతకంటే ఎక్కువ జాబులకు ఎంపికవుతున్న కొందరు, అందులో పైస్థాయి కొలువుల ఎంపికలో మిగతా ఖాళీలు ఏర్పడుతున్నాయి. ఇలా ప్రతి కేటగిరీలోనూ సగటున 10% దాకా మిగిలిపోతున్నాయి పోస్టులు. ఒక్క గురుకుల పోస్టులకు సంబంధించే 1810 ఖాళీలు, కానిస్టేబుల్ కేటగిరీలో మరో 2000 పోస్టులు మిగిలిపోయాయి. వైద్య ఆరోగ్య శాఖలోనూ దాదాపు 780 పోస్టులు ఖాళీ అవుతున్నాయి. వీటి భర్తీకి కొత్తగా నోటిఫికేషన్లు జారీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలకు ఎంపిక అవుతున్నారు. వాటిలో ఒక దానిని ఎంచుకోవడంతో మిగతా ఉద్యోగాలు ఖాళీగా మిగిలిపోతున్నాయి. ఉద్యోగ నియామకాల సంస్థల మధ్య సమన్వయం లేకపోవడం, వివిధ కేటగిరీల్లో ఉద్యోగాల కౌన్సిలింగ్ను ఒకే సమయంలో నిర్వహించడం వంటివి దీనికి కారణమవుతున్నాయని భావించవచ్చు. అలాగే మిగిలిన గురుకుల పోస్టులను మెరిట్తో భర్తీ చేయండి, రాష్ట్ర ప్రభుత్వం గురుకుల బోర్డుకు హైకోర్టు ఆదేశం. సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన ఆదేశాలను పాటించాలని సూచన. టెట్పై ఉపాధ్యాయుల్లో గందరగోళం, ఏ పేపర్ ఎవరు రాయాలో స్పష్టత ఇవ్వని విద్యాశాఖ. ప్రత్యేక టెట్ నిర్వహించాలి, ఉపాధ్యాయ సంఘాల డిమాండ్. గతంలో విడుదల చేసిన అన్ని నోటిఫికేషన్లలో 2010 ఆగస్టు 23కు ముందు సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులకు టెట్ అర్హత మినహాయించబడింది. కానీ ప్రస్తుత నోటిఫికేషన్లో ఆ నిబంధనను విద్యాశాఖ తొలగించింది. ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు ఎవరు రాయాలో, ఏ పేపర్ రాయాలో పేర్కొనలేదు. అది ఉపాధ్యాయుల్లో తీవ్ర గందరగోళానికి దారితీస్తుంది. పదోన్నతి పొందాలంటే టెట్ తప్పనిసరి. రాష్ట్ర జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి ఎస్ఈటిఈ విద్యా హక్కు చట్టం ఆర్టీఈ 2009 ప్రకారం ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి పదోన్నతి పొందాలంటే ఖచ్చితంగా పూర్తి అర్హతలు కలిగి ఉండాలని పేర్కొన్నాయి. ఎన్సిటిఈ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలంటూ 2023 సెప్టెంబర్ 27న హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. దాని ప్రకారం సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి పొందే ఉపాధ్యాయులు తప్పనిసరిగా టెట్ ఉత్తీర్ణత కావాలి. 2014 నవంబర్ 12వ తేదీన ఎన్సిటిఈ నోటిఫికేషన్ ప్రకారం ప్రీ ప్రైమరీ, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలలు, ఇంటర్మీడియట్గా 5 స్థాయిలుగా పాఠశాలలుగా విభజించింది. విద్యా హక్కు చట్టం ప్రకారం 1 నుంచి 8వ తరగతి వరకే టెట్ అవసరమని ఎన్సిటిఈ స్పష్టం చేసింది. మిగిలిన ఉద్యోగాలను మెరిట్ ఆధారంగా భర్తీ చేయండి. గురుకుల విద్యా సంస్థల పోస్టులపై హైకోర్టు ఆదేశాలు. Telangana Residential Education Institution Recruitment Board ఆధ్వర్యంలో చేపట్టిన ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు వాటిని వదిలేయడం వల్ల మిగిలిపోయిన పోస్టులను మెరిట్ ఆధారంగా తదుపరి వ్యక్తులతో భర్తీ చేయాలని హైకోర్టు ఆదేశించింది. తొలుత ఉన్నత పోస్టులను భర్తీ చేసి అవరోహణ క్రమంలో కింది పోస్టులకు రాయాలని సూచించింది. ప్రతివాదుల కౌంటర్ల కోసం తదుపరి విచారణను ఏప్రిల్ 22కు వాయిదా వేసింది. JEE Main 2024 తుది విడత పరీక్షల నిర్వహణ, త్వరలో అడ్మిట్ కార్డుల జారీ, NTA. JEE Main 2024 తుది విడత పరీక్షలు ఏప్రిల్ 4, 5, 6, 8, 9 తేదీల్లో పేపర్ 1 పరీక్షను, ఏప్రిల్ 12న పేపర్ 2 పరీక్షను నిర్వహించనున్నారు. అలాగే జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్షను జూన్లో నిర్వహించనున్నారు. నెట్ స్కోరుతో పిహెచ్డి ప్రవేశాలు. నెట్ ద్వారా మూడు కేటగిరీలో పిహెచ్డి ప్రవేశాలకు వీలు కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. నెట్ స్కోరును ఆధారంగా జేఆర్ఎఫ్ అవార్డు, అసిస్టెంట్ ప్రొఫెసర్ పిహెచ్డికి అర్హత సాధించడం, ఆ తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్ల అర్హతతో పిహెచ్డిలో ప్రవేశం కల్పిస్తున్నారు. ఏపీలో జరిగే ఆర్పీసెట్ దరఖాస్తు పొడిగింపు. 2000 అపరాధ రుసుంతో ఏప్రిల్ 3 వరకు, 5000 అపరాధ రుసుంతో ఏప్రిల్ 6 వరకు పొడిగించినట్టు తెలిపారు. గురుకుల కళాశాలల్లో సీట్ల భర్తీకి సన్నాహాలు. నోటిఫికేషన్ జారీ చేసిన AP Residential Educational Institution Society. మార్చి 31లోగా దరఖాస్తులు చేసుకోవాలని సూచన. ఏప్రిల్ 25న ప్రవేశ పరీక్ష. ఎంపిక విధానం: ప్రవేశ పరీక్షలో సాధించిన మార్కులు, రిజర్వేషన్, స్పెషల్ కేటగిరీ, స్థానికత ఆధారంగా సీట్లను కేటాయిస్తారు. పరీక్ష విధానం 150 మార్కులకు ఉంటుంది. నిట్లో కురుక్షేత్రంలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నిట్లో ఫ్యాకల్టీ పోస్టుల భర్తీకి ప్రకటన విడుదలైంది. మొత్తం ఖాళీలు 77. విభాగాలు CS, physics, chemistry, maths, civil, electrical, mechanical, CE తదితరాలు. దరఖాస్తు ఆన్లైన్లో ఉంటుంది. ఏప్రిల్ 25 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు ఈ వెబ్సైట్ ద్వారాగా. Ramagundam Fertilizers and Chemicals Limited ఆర్ఎఫ్సిఎల్కు చెందిన నోయిడాలోని కార్పొరేట్ ఆఫీసులో కింది పోస్టుల భర్తీకి ప్రకటన విడుదలైంది. మొత్తం ఖాళీలు 2. పోస్టులు చీఫ్ మేనేజర్, సీనియర్ మేనేజర్. ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. చివరి తేదీ ఏప్రిల్ 25. ఏపీలో జరిగే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పోస్టుల భర్తీ స్క్రీనింగ్ పరీక్ష వాయిదా పడింది. షెడ్యూల్ను అనుసరించి ఏప్రిల్ 13న పరీక్ష జరగాల్సి ఉండగా సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో వాయిదా పడినట్టు తెలుస్తోంది. మరొక ప్రధాన వార్త చూసుకుంటే, జూనియర్ లెక్చరర్లకు పదోన్నతి, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిపై హైకోర్టు ఆగ్రహం. జీవోపై వివరణ ఇచ్చేందుకు కోర్టు ముందు హాజరు కావాలని పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిని ఆదేశించింది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రొసీడింగ్స్ ఉత్తర్వులను ధర్మాసనం సస్పెండ్ చేసింది. ఈ విచారణను ఏప్రిల్ 1వ తేదీకి వాయిదా వేసింది. క్యూట్ దరఖాస్తుల గడువు పొడిగింపు, 31వ తేదీ వరకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం. దేశవ్యాప్తంగా కేంద్రీయ విద్యాలయాల్లో 2024-25 విద్యా సంవత్సరానికి యూజీ కోర్సుల్లో ప్రవేశానికి సంబంధించినటువంటి దరఖాస్తు వెలువడింది. ఏప్రిల్ 2, 3 తేదీల్లో దరఖాస్తులో సవరణలు చేసుకోవచ్చు. మే 15 నుంచి 31 వరకు ప్రవేశ పరీక్షల షెడ్యూల్ను ఇవ్వడం జరిగింది. మరింత విద్యా ఉద్యోగ సమాచారానికై మన యూట్యూబ్ ఛానల్ని చూస్తూనే ఉండండి. వీలైనంత మందికి షేర్ చేయండి, ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుంది కాబట్టి. మన ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Thank you friends, thank you for watching.